ఒక తల్లి తన బిడ్డలను ఎందుకు గంగలో విడిచింది? ప్రేమలో పడ్డ రాజు తన మాటలే తనకు శాపంగా మారిన కథ ఇది. ఈ కథ భీష్ముడుగా ప్రసిద్ధి చెందిన దేవవ్రతుని జన్మగాథ, ఒక త్యాగం. ఇది పూర్వకాలపు పరమధర్మ కథామణి. పూర్వం శంతనుడు అను రాజు ఉండేవాడు. శంతను మహారాజు చంద్రవంశానికి చెందినవాడు. హస్తినాపురాన్ని పరిపాలిస్తుండేవాడు. ఒకనాడు శంతను మహారాజు గంగా నదివైపు వెళ్లాడు. అదే సమయంలో అక్కడ ఆయనకు చక్కని చుక్క కనిపించింది. రాజుగారికి అమ్మాయి మీద ప్రేమ కలిగింది. నన్ను పెళ్లి చేసుకో అని అడిగాడు. అందుకు అమ్మాయి నవ్వుతూ, నేనెవరో తెలుసా అంది. నువ్వు ఎవరైనా సరే నన్ను పెళ్లి చేసుకో, నా రాజ్యం, నా డబ్బు, నా ప్రాణం సర్వస్వం నీకిచ్చేస్తాను అని బ్రతిమిలాడాడు. అప్పుడు ఆ అమ్మాయి, మహారాజా, మీ ఇష్టప్రకారమే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను. కాని కొన్ని షరతులు కోరుతాను, వాటికి మీరు ఒప్పుకోవాలి అంది. ఆవేశంలో అలాగే అని శపథం చేశాడు శంతనుడు. వెంటనే ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో కాదు, గంగాదేవి. గంగాదేవి వినయ విధేయతలతో సకల ఉపచారాలు చేస్తూ రాజుగారికి మరింత ఇష్టురాలైంది. గంగాదేవికి చాలామంది పిల్లలు పుట్టారు. అందరూ పచ్చగా పనస పండ్లలా ఉన్నారు. అయితే పుట్టిన ప్రతిబిడ్డని ఆమె గంగానదిలో పారవేసేది. ఆవిడ ప్రవర్తన చూసి శంతనుడికి ఓ వంక ఆశ్చర్యం, మరో వంక దుఃఖం వచ్చేవి. కాని ఏమీ అనటానికి వీల్లేదు. ఆవిడ పెట్టిన షరతుల్లో నువ్వెవరు, ఎక్కడినుంచి వచ్చావు, ఇలా ఎందుకు చేస్తున్నావు అని అడగటానికి వీల్లేదు. అందుకని శంతనుడు పల్లెత్తు మాట కూడా అనేవారు కాదు. అలా ఏడుగురు కొడుకులు పుట్టారు. ఏడుగురిని గంగపాలు చేసింది. చివరకు ఎనిమిదవ బిడ్డ పుట్టాడు. ఆ పిల్లవాణ్ణి కూడా గంగలో పడేయబోతుంటే శంతనుడు సహించలేక, నువ్వు తల్లివి కావు, ఎందుకు ఇంత పాపం చేస్తున్నావు అని అడిగాడు. వెంటనే ఆమె, మహారాజా, మీరు మర్చిపోయినట్టున్నారు. నన్ను గురించి, నేను చేసే పనుల గురించి ఏమీ అడగనని శపథం చేశారు. పోనీలెండి, నేను ఇక క్షణం కూడా ఉండను, వెళ్ళిపోతున్నాను. ఈ పిల్లవాడిని నేను చంపను. నేనెవరో మీకు తెలియదు. మునులు మహర్షులు నిత్యం పూజించే గంగానదిని ఆదిదేవతని నేను. పూర్వం ఒకానొకప్పుడు అష్టవసువులు తమ భార్యల్ని వెంటబట్టుకుని వశిష్ఠ మహముని ఆశ్రమ ప్రాంతాలకు విహారానికి వెళ్లారు. అప్పుడు అక్కడవారికి నందిని అని ఆవు కనిపించింది. అది వశిష్ఠుల వారి పాడి ఆవు. అది చాలా అందంగా ఉంది. అష్టవసువులు, వారి భార్యలు ఆ గోవును చూసి చాలా ఆనందపడ్డారు. అందులో ఒక ఆమె ఆవు తనకు కావాలని తన భర్తను అడిగింది.
ఈ ఆవు వశిష్ఠమహమునిది, మనం ఈ ఆవుని తీసుకుంటే ఆయన కోపానికి గురికావాల్సి వస్తుంది, వద్దు అని చెప్పాడు భర్త. ఆవిడ ససేమిర వినలేదు. ఎలాగైనా సరే నాకోసం మీరు ఈ పని చేసిపెట్టండి. ఈ మాత్రం కోరిక తీర్చలేరా స్వామి, ఇంతకంటే నేను మిమ్మల్ని ఏమీ అడగను అని భర్తను బలవంతపెట్టింది. చివరకు ఎలాగైతేనేం అతను సరే అన్నాడు. ఆ 8 మంది వసువులు కలిసి నందిని అనే ఆవును దూడతో సహా తోలుకుపోయారు. వశిష్ఠుడికి ఈ సంగతి తెలిసింది. పట్టరాని కోపంతో భూలోకంలో మీరంతా మానవులై పుట్టండి అని శపించాడు. అష్టవసువులు పరుగు పరుగున వచ్చి వశిష్ఠుల వారికి క్షమాపణ చెప్పుకున్నారు. కాని వశిష్ఠ మహర్షి నా శాపానికి తిరుగులేదు పొండి అన్నాడు. ఈ ఆవును తోలుకుపోయిన వసు మాత్రం భూలోకంలో మహావైభవంతో చాలా కాలం జీవిస్తాడు. తక్కిన 7 భూలోకంలో పుట్టిన వెంటనే మరణిస్తారు. శాప విముక్తులు అవుతారు. ఇంతకంటే నేను చేయగలిగింది ఏమీ లేదు అని చెప్పాడు. పోని కొంతలో కొంత ఇదైనా మేలే అని సంతోషించి అష్టవసువులు తిరిగి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ వసువులే నా దగ్గరకు వచ్చి, గంగాభవాని నువ్వే మాకు తల్లివి కావాలి. మాకోసం నువ్వు భూలోకానికి వెళ్ళు తల్లి, అక్కడ ఓ గొప్ప రాజును పెళ్లి చేసుకో. ఆయన వల్ల మిమ్మల్ని బిడ్డలుగా కను, మాకు త్వరగా శాప విమోచనం కలగాలి. అందుకని మేము పుట్టిన వెంటనే గంగలో విడిచిపెట్టు తల్లి అని మొరపెట్టారు. అందుకని నేను భూలోకానికి వచ్చి నేను మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. మీ వల్ల వారిని కన్నాను. ఈ చివరి సంతానాన్ని నేను కొంతకాలం పెంచి మీకు అప్పగిస్తాను. నా వల్ల సంక్రమించిన ఆస్తిగా మీరు ఈ పిల్లవాడిని పెంచుకోండి మహారాజా అని చెప్పి గంగాదేవి అంతర్ధానమైంది. ఆ పిల్లవాడే భీష్ముడు. సమస్త విద్యలు నేర్చుకున్నాడు. అస్త్రశాస్త్ర విద్యల్లో అఖండుడు. వశిష్ఠమహముని వద్ద వేదవేదాంగాలు చదువుకున్నాడు. శుక్రాచార్యుల వద్ద అన్ని శాస్త్రాలు నేర్చుకున్నాడు. విలువిద్యలో ఆరితేరినవాడు, రాజనీతి బాగా తెలిసినవాడు. ఆ దేవవ్రతుడినే మనం భీష్ముడని పిలుస్తాం. ఆయన కౌరవ పాండవ వంశాలకు పితామహుడు. ప్రేమతో త్యాగంతో నిండిన భీష్ముని కథ మీకు నచ్చిందా? అయితే వెంటనే ఒక లైక్ వేసేయండి. మీ అభిప్రాయాలు కింద కామెంట్ చేయండి. మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మీ స్నేహితులతో షేర్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం మరొక అద్భుతమైన కథతో.